సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి యాక్చువల్గా వీటి మీద నేమ్ కూడా ఇది బ్రాండెడ్ అండి, సిద్ధార్థ బ్రాండ్లో వస్తుంది, ఉత్తరా సిల్క్ అని వచ్చింది. కానీ ఇది యాక్చువల్గా మెటీరియల్ రా మ్యాంగో సిల్క్ మెటీరియల్ ఉంటుంది. స్టాక్ ఒక్కసారి చూడండి సిస్టర్, ఇక్కడ కింద మొత్తం ఉంది అండ్ ఇక్కడ కూడా మనకు ఉంది. పింక్ కలర్ శారీ కూడా ఉంది, సేమ్ డిజైన్లో పింక్ కలర్ కూడా వస్తుంది. ఈ శారీ నేను లాంగ్ బ్యాకే తీసుకున్నాను అండి, అప్పుడు కుట్టించుకున్న బ్లౌజ్ వేసుకుని చూపిస్తున్నాను. సేమ్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ పెట్టి తర్వాత క్లియర్గా మీరు అడ్రస్ ఇచ్చేసేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ శారీ చూపిస్తా. ఇది green and yellow mixed colour వస్తుందన్నమాట. ఎక్కువ మనకి కొంచెం ఎల్లోయిష్ కలర్ హైలైట్ అవుతుంది, గ్రీన్ కలర్ వచ్చేసరికి బ్యాక్లో ఉంటుంది. అలాగే ఇక్కడ లక్స్ గ్రీన్ కలర్లో, డార్క్ కలర్లో, లక్స్ గ్రీన్ కలర్ డార్క్ కలర్లో మనకి బోర్డర్స్ షేడెడ్లో ఇచ్చారు. దాని మీద ఫ్లవర్స్ మనకి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చి చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. దాని మీద ఉన్న నేమ్ ఏమో ఉత్తరా సిల్క్ అని ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మ్యాంగో సిల్క్ మెటీరియల్లో వస్తుంది, ఓకేనా? ఇది శారీ టోటల్గా లుక్. నాకు ఈ కలర్ అప్పుడు బాగా నచ్చి, పింక్ కలర్ అంటే రెగ్యులర్గా మనకి నచ్చుతూనే ఉంటుంది, తీసుకుంటూనే ఉంటాము. ఇది కూడా కలర్ నచ్చి నేను తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు, ఓకేనా? స్టాక్ కూడా చూసుకోండి ఎంత ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇప్పుడు నేను పింక్ కలర్ కూడా ఉంది కదా సిస్టర్స్ దీంట్లో, ఈ పింక్ కలర్ శారీ కట్టుకుని మీకు చూపిస్తా ఎలా ఉందో. ఇది మన సెకండ్ శారీ అండి. ఇంతకుముందు నేను పింక్ కలర్ కాంబినేషన్ శారీ చూపించాను కదా, ఆ శారీ అన్నమాట. Same as it is design ఉంటుంది సిస్టర్, జస్ట్ కలర్ చేంజ్ అంతే. అదేమో ఎల్లో కలర్కి లక్స్ గ్రీన్ కలర్ వస్తే, ఇదేమో మనకి wheat colour light cream colour ఉంటుంది కదా, ఆ కలర్కి చక్కగా పింక్ కలర్తో same as it is design అయితే ఇచ్చారు. ఈ శారీలో ఇదైతే మనకి పళ్ళు పార్ట్ వచ్చింది, సేమ్ గ్రీన్కి వచ్చినట్టే ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను మీకు. సేమ్ నేను ఏదైతే గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నానో దానికి చిన్న ప్రింట్ వచ్చింది కదా, సేమ్ యాజ్ it is అదే ప్రింట్ వస్తుంది. ఇదిగో ఇలా చిన్న ప్రింట్. నేను ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టుకున్నాను కదా, ఈ ప్రింట్ వరకు మాత్రమే తీసుకున్నాను. మీకు నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి, ఓకేనా? Love you all, thank you.